ప్రపంచవ్యాప్తంగా మెగా అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న Hari Hara Veera Mallu సినిమా ఇప్పుడు వాయిదా పడింది. సినిమాపై ఒకవైపు అంచనాలు భారీగా పెరుగుతుండటంతో ముందుగా సినిమా రిలీజ్ చేస్తారని అంతా అనుకున్నారు. అయితే అనివార్య కారణాల వల్ల సినిమా వాయిదా వేస్తున్నామని మూవీ టీం ప్రకటించింది. జూన్ 12న విడుదల చేయడానికి సాయశక్తులా ప్రయత్నాలు చేశామని, కానీ కొన్ని గ్రాఫిక్స్ సహా కొన్ని మార్పులు చేర్పులు చేయడానికి తగినంత సమయం లేకపోవడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నామని మూవీ టీం ప్రకటించింది. హీరోగా పవన్ కళ్యాణ్ నటించిన తొలి పాన్ ఇండియా మూవీ ఇది. మరోవైపు ఈ సినిమాకు పవన్ కళ్యాణ్ పెట్టిన ఎఫర్ట్స్ మరవలేనిదే. ఒకవైపు ప్రజాపాలన చేస్తూనే మరోవైపు షూటింగ్లో పాల్గొన్నారు. మరోవైపు సోషల్ మీడియాలో Hari Hara Veera Mallu సినిమా గురించి తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయని, అలాంటివి నమ్మవద్దని సినిమా టీం కోరింది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక రాబోతున్న తొలి చిత్రం కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాకు క్రిష్, జ్యోతి కృష్ణ సంయుక్తంగా దర్శకత్వం వహించారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి తొలిసారి పవన్ కళ్యాణ్ చిత్రానికి సంగీతాన్ని అందించారు. ఈ సినిమా అటు విజువల్ పరంగాను ఇటు మ్యూజిక్ పరంగాను ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని కలిగించటం పక్కా అని చెబుతున్నారు. జ్ఞానశేఖర్ విఎస్, మనోజ్ పరమహంస సినిమాటోగ్రాఫర్స్గా వ్యవహరిస్తున్నారు. ప్రవీణ్ కేఎల్ ఎడిటింగ్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏఎం రత్నం చిత్ర సమర్పకులుగా, ఏ దయాకర్ రావు నిర్మాతగా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. త్వరలోనే కొత్త రిలీజ్ డేట్ను అఫీషియల్గా ప్రకటిస్తామని సినిమా టీం ప్రకటించింది.